ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం రామం జామై ఓం రామ్ ధూం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ పట్టాభిరామ స్వామిని నమః. నీ పాటికి నీవు కూర్చున్న నా పాటలు దూచేవారెవరురా పట్టాభి సీతారామ? నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దూచే వారెవ్వరురా పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు జోచే వారెవరురా పట్టాభి సీతారామ, పట్టాభి సీతారామ, పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దూచే వారెవరురా పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దోచే వారెవ్వరురా పట్టాభి సీతారామ. నీలిమేని విరుపుల నీలి కురుల సవరింపుల నీలికలు వగరమోపు కన్నుల నిదురలేచి ఏమి ఎరగనట్లు నన్నే పట్టించుకునక నగయజూడకరో నగయజూడకురో.
పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. నీలిమేని విరుపుల నీలి కొరుల సవరింపుల నీలికలు వగరమోడ్పు కన్నుల నిదురలేచి ఏమి ఎరుగనట్లు నన్నే పట్టించుకోనక నగయ జోడకురో పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు చూచే వారెవ్వరు రా పట్టాభి సీతారామ. నీ సేవల జయమని నీ శ్రీరామనామమే భవరోగ భయాపహర పరమౌషధమని నమ్మించి నాచే నీ నామము పలికింపజేసేటి పట్టాభిరాసితారామ. నీ సేవల జయమని నీ శ్రీరామనామమే భవరోగ భయాపహర పరమౌషధమని నమ్మించి నాచే నీ నామము పలికింపజేసేటి పట్టాభిరామ పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. నీకు సేవకులెందరో నిన్నే నమ్మి మరువక సేవింపదూచే నా పాట్లు నీవేదితుబని నిన్నిదే వేడుకోలు చేయుతుంటే నా వేదనల తీర్చరో ఇకనైనా నీవే కదలి రారో పట్టాభి సీతారామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ.
పట్టాభి సీతారామ తిరువేంకటరామ, నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు చూచే వారెవ్వరు రా పట్టాభి సీతారామ. నీకు సేవకులెందరో నిన్నే నమ్మి మరువక సేవింపజూచే నా పాట్లు నీవే తీర్చుమని నిన్నిదే వేడుకోలు చేయుతుంటే నా వేదనల తీర్చరో ఇకనైనా నీవే కదలిరారో పట్టాభి సీతారామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దోచే వారెవ్వరురా పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దోచే వారెవ్వరురా పట్టాభి సీతారామ. నీ పాటికి నీవు కూర్చున్న నా పాట్లు దోచే వారెవ్వరు రా పట్టాభి సీతారామ. శుభం భూయాత్. ఇంటి దేవుడవు నీవని నమ్మిగులువ ఇన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వుకురో పట్టాభి సీతారామ. ఇంటి దేవుడవు నీవని నమ్మి గొలువ ఎన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ. ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ. ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ.
ఇంటి దేవుడవు నీవని నమ్మి గొలువ ఇనింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. ఇంతోటి ఘనుడ ఇందీవరసేనుడ ఇనకులాద్రి విభుడ ఇందిరారమణుడ నమ్మి నిన్నే చేరిన నన్ను జూచి ఇట్టి నవ్వమాకురో పట్టాభి సీతారామ. ఇంతోటి ఘనుడ ఇందీవరసేనుడ ఇనకులాద్రి విభుడ ఇందిరారమణుడ నమ్మి నిన్నే చేరిన నన్ను దోచి ఇట్టే నవమాకురో పట్టాభి సీతారామ. ఇట్టే నవ్వమాకురో పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. ఇందే ఇలా దశరథనందనుడవు దశముఖమర్దనుడవు శరణాగత వత్సలుడవు వరప్రదాయకుడవు నీవేయని నమ్మి నీదరి చేరిన నన్నే దూచి ఇట్లు నవ్వమాకురో పట్టాభి సీతారామ. ఇట్లు నవ్వబాకురో పట్టాభి సీతారామ. ఇందే ఇల్ల దశరథ నందనుడవు దశముఖమర్దనుడవు శరణాగత వత్సలుడవు వరప్రదాయకుడవు నీవేయని నమ్మి నీదరి చేరిన నన్నే దూచిట్లు నవ్వమాకురో పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ. ఇంటి దేవుడవు నీవని నమ్మి గొలువ ఇన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ.
పట్టాభి సీతారామ. ఇంటిలోనే మాలోనే మాతోనే కలసి మెలసి కొలువై ఉంటివని నమ్మి నిన్నే గొలువ నేర్చిన మా నమ్మకముల ఒమ్ము చేయగ విడివడగ చేయరో మా ఈతి బాధల పట్టాభి సీతారామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ. ఇంటిలోనే మాలోనే మాతోనే కలసి మెలసి కొలువై ఉంటివని నమ్మి నిన్నే కొలువ నేర్చిన మా నమ్మకముల ఒమ్ము చేయక విడివడగ చేయరో మా ఇటి బాధల పట్టాభి సీతారామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ. ఇంటిలోనే మాలోనే మాతోనే కలసి మెలసి కొలువై ఉంటివని నమ్మి నిన్నే గొలువ నేర్చిన మా నమ్మకముల ఉమ్ము చేయక విడివడగ చేయరో మా ఈతి బాధల విడివడగ చేయరో మా ఈతి బాధల విడివడగ చేయరో మా ఈతి బాధల పట్టాభి సీతారామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ తిరువేంకటరామ పట్టాభి సీతారామ తిరువేంకటరామ. ఇంటి దేవుడవు నీవని నమ్మి గొలువ ఇన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ. ఇంటి దేవుడవని నైవని నమ్మి గొలువ ఇన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ ఇనకులాద్రి సోమ పట్టాభి సీతారామ.
ఇంటి దేవుడవు నీవని నమ్మి గొలువ ఎన్నింట నన్నే ఇరికించి ఇట్టే నవ్వకురో ఇనకులాద్రి సోమా పట్టాభి సీతారామ. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం, విజయవాడ, గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.